Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad Jubilee Hills ఉన్న because it's silver షోరూంలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే అన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సెలబ్రిటీ కాన్సెప్ట్లో ఉండే డిజైనర్ జ్యువెలరీ ఉంటాయి. అన్నీ కూడా మనకి గోల్డ్ ప్లేటింగ్తో ఉండే సిల్వర్ జ్యువెలరీ అండి. మీకు ఇందులో టూ వెరైటీస్ ఉంటుంది. గోల్డ్ ప్లేటింగ్ ఉంటుంది, లేదా మీకు ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఆక్సిడైజ్డ్గా కావాలి అన్న స్టైలిష్ జ్యువెలరీ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఇంకొక వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే కస్టమైజేషన్ ఆప్షన్ ఇస్తున్నారు. మీకు ఎక్కడైనా ఏదైనా ఒక ప్యాటర్న్ నచ్చింది అంటే అదే డిజైన్ ఎగ్జాక్ట్గా కస్టమైజ్ చేసి ఇస్తారండి. అలాగే సిఓడి ఆప్షన్తో మీకు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక జ్యువెలరీ చూసి ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ నక్షి సెట్తో స్టార్ట్ చేద్దామండి. కంప్లీట్ కూడా బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ బ్రైడల్ కలెక్షన్ చూద్దాం. బ్రైడల్లో చూడండి, హారం, మినీ హారం స్టైల్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ ప్యాటర్న్ కనుక మీరు గమనించారంటే డిజైన్ మొత్తం కూడా ఎంబోజింగ్ ప్యాటర్న్ అండి. మనకి లక్ష్మీదేవి అమ్మవారు కూడా చూడండి, అమ్మవారి ఫేస్ కానీ ఆ కార్వింగ్ డిజైన్ కానీ కిరీటంలో ఆ సీజెడ్ స్టోన్స్ చాలా డీటెయిలింగ్గా ఇస్తారు. అంటే మీకు లాంగ్ నుంచి చూసినా కూడా జ్యువెలరీ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ కింద కూడా మనకి ఒక చాన్బాలి ప్యాటర్న్ ఇచ్చి పోటా స్టోన్స్తో హైలైట్ చేశారండి. కంప్లీట్ కూడా మనకి పీకాక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పంప్కిన్ బీడ్స్ ఇచ్చారు. గ్రీన్ కాంబినేషన్ అనేది ఎమరాల్డ్ మనకి పంప్కిన్ బీడ్స్ ప్రెసెంట్ బాగా రన్నింగ్లో ఉందండి. అండ్ ఇది మొత్తం కూడా పీకాక్ ప్యాటర్న్స్లో హైలైట్ అవుతుంది. ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ హారం అనమాట. అండ్ దీనికి కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ చూడొచ్చు. హెవీ జుమ్కాస్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నాయి. కంప్లీట్ కూడా మనకి నక్షి హారం అండి, విత్ యాంటిక్ ఫినిష్లో వస్తుంది. మనకి కావాలి అంటే ఆ పాలిష్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం చాక్లెట్ ఫినిష్ కావాలి అన్నా, బ్రైట్ గోల్డ్ కావాలి అన్నా, టెంపుల్ కాంబినేషన్ కావాలి అన్నా మీకు ఆ ఫినిష్ అనేది చేంజ్ చేసిస్తారు. ఈ హారం వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 58,000 పడుతుందండి. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మీకు 14,500 వరకు పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా అప్రాక్స్ ప్రైజెస్ చెప్తున్నామండి. మీరు ఒకసారి షోరూమ్ వాళ్ళని కాంటాక్ట్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. అలాగే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందండి. త్రూ ఈఎంఐ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి హారమ్స్ కలెక్షన్ మనకి షోరూంలో చాలా ఉంటాయండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ హారం చూడొచ్చండి.
అండ్ ఈ
ఇది వచ్చి మనకి చాక్లెట్ ఫినిష్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే పెండెంట్ చూడండి, ఎంత పెద్ద పెండెంట్, పామ్ కంటే చాలా పెద్దగా ఉంది. కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి. ఇంత హెవీది మనం గోల్డ్లో పర్చేస్ చేసుకోవాలి అంటే మనకి మేకింగ్ ఛార్జెస్ ల్యాక్స్లో అవుతుందండి. అలాంటిది మనకి సిల్వర్లో కంప్లీట్ సెట్ వచ్చేసింది. దట్టు మీకు రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. మనం ఆఫ్టర్ ఒక 5 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ జ్యువెలరీ వేసుకొని ఇంకా కొత్త ప్యాటర్న్ వచ్చింది అది తీసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఆ న్యూ జ్యువెలరీ తీసుకుంటారు కదా. సో దీనికైతే మీకు ఒక అప్ టు 60% అయితే మీకు రిటర్న్ వాల్యూ ఉంటుంది. అండ్ ఇక్కడ కనుక చూసినట్లయితే పెండెంట్లో మనకి మంచిగా లక్ష్మీదేవి అమ్మవారు ఒక సర్కిల్ షేప్లో, అమ్మవారు ఒక లోటస్లో కూర్చున్నట్లు, సైడ్ కూడా ఎలిఫెంట్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
అండ్ కింద చూసారు కదా, సైడ్ మొత్తం కూడా పీకాక్ వస్తాయండి, విత్ పోటా స్టోన్స్తో హైలైట్ ఇచ్చారు. అండ్ మనకి సైడ్కి మొత్తం కూడా మ్యాంగో డిజైన్ అలాగే పీకాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. కింద వచ్చి beautiful pearls with emerald beads వస్తుంది. అండ్ ఈ సైడ్కి చూసారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అండ్ లోపల వచ్చేటప్పటికి ఇంకొక లైన్ మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇవన్నిటిని కూడా జాయిన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ పీకాక్ అనేది డిజైన్ చేశారండి. అండ్ దీనికి పేరుగా చోకర్ చూడండి ఎంత డిజైనర్ పీస్లా ఉంటుందో. ఇవన్నీ కూడా సెలబ్రిటీ స్టైల్ డిజైనర్ కలెక్షన్స్ అండి. అండ్ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. లైక్ మనకి ఈ బీడ్స్ కాంబినేషన్లో ఓన్లీ పర్ల్స్ కావాలి, రూబీస్ కావాలి, సఫైర్స్ కావాలి, ఏ కాంబినేషన్ కావాలి అన్నా కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. అండ్ కంప్లీట్ చోకర్ కూడా చాలా చాలా బ్రాడ్ ఉంటుందండి. మీకు విడ్త్ చూడండి, నెక్ మొత్తం ఫుల్గా కవర్ అయిపోతుంది. ఇవి ఒక సెట్ వేసుకుంటే చాలు, కంప్లీట్ కూడా బ్రైడల్ లుక్ వస్తుంది. వీటికి మనకి పేర్ చేసుకోవడానికి మీకు జుమ్కాస్ కానీ, వడానం, జడ, హారమ్స్, ఇంకా మీకు వెరైటీస్ ఏవి కావాలి అన్నా కూడా స్టోర్లో అవైలబుల్లో ఉంటుందండి. నెక్స్ట్ గుట్టపూసల్లో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. చూస్తున్నారు కదా, రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ పీకాక్ ప్యాటర్న్లో మనకి చాలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ కింద కూడా మనకి చక్కగా రైస్ పర్ల్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారండి. అండ్ ఇది చూసినట్లయితే సైడ్కి మొత్తం కూడా మనకి ఫిక్స్డ్ పర్ల్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో రూబీ స్టోన్స్ అండ్ సైడ్ వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్కి అగైన్ రైస్ పర్ల్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. గ్రాండ్గా ఉండే సెట్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ రైస్ పర్ల్స్ కూడా ఎస్పెషల్లీ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారండి. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి ఇది మనకి కొంచెం హెవీ వెయిట్లో ఉంటుందండి. అప్రాక్స్ 1,30,000 రేంజ్లో ఉంటుందన్నమాట. వీటికి పేరప్గా ఇయర్ రింగ్స్ మీకు కాంబినేషన్ వస్తాయి. అలాగే మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పర్ల్ కాంబినేషన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, బొట్టుమాల అనమాట. మనకి కుందన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. అండ్ మీకు ఆ కాంబినేషన్ కూడా చూడండి, మీకు లోపల ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చి చుట్టూ మొత్తం కూడా పర్ల్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. కంప్లీట్ కూడా కుందన్ సెట్ అండి, చాలా హెవీ ఉంటుంది. అండ్ కంప్లీట్ కూడా బ్రైడల్ కలెక్షన్. వీటిలో మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. కుందన్స్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. కుందన్స్ ఒకటే కాదు, మనకి nakshi, Victorian, temple jewellery and normal regular patterns everything ఉంటాయండి. A to Z ఉంటుంది. మనకి గోల్డ్లో ఎలాంటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అప్కమింగ్ ఎలాంటి మోడల్స్ వస్తాయి, అవన్నీ కూడా మనకి ఈ స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. కొంచెం యాంటిక్ ఫినిష్ ఎక్కువ కావాలి, యాంటిక్ ఫినిష్ లైక్ చేసే వాళ్ళకి ఈ సెట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అండ్ ఇక్కడ మనం ఏ కలెక్షన్ చూసినా కూడా కంప్లీట్ కూడా హ్యాండ్మేడ్ ఉంటాయి అన్నమాట. అండ్ ఈ సెట్ కనుక మనం చూసినట్లయితే ఆ వర్క్మెన్షిప్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఆ కార్వింగ్ ప్యాటర్న్ కానీ, ఆ డిజైన్ డీటెయిలింగ్ కానీ, మనం లాంగ్లో నుంచి చూసినా కూడా ఆ ప్యాటర్న్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేటప్పటికి మనకి బ్యూటిఫుల్గా ఒక ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేసి కింద మొత్తం కూడా పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి పర్ల్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది కూడా మనకి కుందన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి పేరుగా చోకర్ అండి. మీరు రెండు పేరు తీసుకోవాలి అని ఏం లేదు, మీకు కావాల్సింది ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. జస్ట్ డిస్ప్లే కోసం మీకు అలా సెట్ చేసి పెట్టారనమాట. అండ్ చోకర్ కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉంటుందండి, పీకాక్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ చోకర్ వచ్చేటప్పటికి మనకి నియర్లీ 19,000 అయితే అవుతుందండి. ఇవన్నీ కూడా అప్రాక్స్ ప్రైజెస్ అనమాట.
మీరు ఒకసారి తీసుకునేటప్పుడు ప్రైజెస్ డీటెయిల్స్ అడిగి ఒకసారి తెలుసుకోండి. సో that మీకు నచ్చిన జ్యువెలరీ మీకు ఏ బడ్జెట్లో కావాలి అంటే ఆ బడ్జెట్లో అవైలబుల్ కలెక్షన్స్ కూడా మీకు షేర్ చేస్తారు. నెక్స్ట్ కుందన్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. కుందన్ చాలా మంది లైక్ చేస్తుంటారు. కుందన్ చాలా మందికి యాక్చువల్గా చెప్పాలంటే డ్రీమ్ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా పికాక్ కాంబినేషన్లో రూబీ, ఎమరాల్డ్ అలాగే పర్ల్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ హెవీ హారం అండి. అండ్ హారం కూడా మీరు పెండెంట్ చూసినట్లయితే ఒక పెద్ద పీకాక్ డిజైన్ ఇచ్చి కింద లైక్ చాన్బాలి లాగా మనకి ప్యాటర్న్ ఇచ్చేస్తారు. అండ్ సైడ్ కూడా ఒక పీకాక్ వస్తుంది. డిజైన్స్ అయితే బ్యూటిఫుల్ ఉన్నాయండి. మీకు ఎక్కడా కూడా ఇంత డిజైనర్ జ్యువెలరీ అవైలబుల్ ఉండకపోవచ్చు, అంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. Because it's silver అనమాట షోరూమ్ నేమ్ వచ్చి. Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మేము జస్ట్ ఐడియా కోసం శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చండి, ఇవి డిస్ప్లేలో పెట్టిన కలెక్షన్స్ అనమాట. అండ్ మీరు కనుక ఒక్కసారి స్టోర్కి విజిట్ చేశారంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు కావాల్సిన కలెక్షన్ చక్కగా చూపిస్తారు. అలాగే మీ శారీ ఆర్డర్స్ ఏదైనా సరే మీరు తీసుకొస్తే దానికి మ్యాచ్ అయ్యే కలెక్షన్స్ కూడా వీళ్ళు మంచిగా మీకు సెట్ చేసి ఇస్తారండి. అండ్ ఇది వచ్చి బ్యూటిఫుల్ కుందన్ సెట్ కదా. లైక్ ఇప్పుడు బీడ్స్ ఎస్పెషల్లీ బాగా ట్రెండింగ్లో ఉందండి. Beads with long pendant, big pendant మంచిగా ట్రెండ్లో ఉంది. అండ్ మనకు ఒక బంచ్ ఆఫ్ ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయండి. మిడిల్ పార్ట్లో ఇలా పర్ల్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ కనుక మనం పెండెంట్ చూసినట్లయితే నక్షి విత్ స్టోన్స్ అండి, సీజెట్స్ తోట హైలైట్ అవుతుంది. లైక్ మనకు ఒక ఫ్యూజన్ జ్యువెలరీ లాగా ఉంటుందండి. లైక్ మనకి ట్రెడిషనల్గాను పీకాక్స్తో ట్రెడిషనల్గా ఉంటుంది. అండ్ స్టోన్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి ట్రెండీ లుక్గా కూడా ఉంటుంది. అండ్ ఇది పెండెంట్ చూడండి ఎంత బాగుండిందో. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చి ఒక ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేస్తారు. కింద కూడా చక్కగా ఇలా మనకి హాఫ్ మూన్ షేప్ లాగా ప్యాటర్న్ వస్తుంది. ఎమరాల్డ్ బీడ్స్ అండి, ఏదైతే ఇక్కడ యూస్ చేశారో అదే బీడ్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బీడ్స్లో కూడా మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. బీడ్స్లో చాలా వెరైటీస్ అయితే వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. మీకు కలర్ ఆప్షన్స్ కానీ, డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ, పెండెంట్ లేకుండా ఓన్లీ బీడ్స్తో మీకు ఆప్షన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి. నెక్స్ట్ ఒక కుందన్ కాంబినేషన్లో పర్ల్స్తో పేర్ చేసిన బ్యూటిఫుల్ హారం అండి. ఎంత బాగుందంటే ఈ హారం గురించి ఎన్ని మాటలు చెప్పినా కూడా తక్కువే అనమాట. అండ్ ఇక్కడ పెండెంట్ చూస్తే ఒక బిగ్ పెండెంట్ మిడిల్ పార్ట్లో పీకాక్ డిజైన్ వస్తుంది, చాన్బాలి టైప్ లాగా ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇది కాంబినేషన్ చూడొచ్చు, మనకి ఆ గ్రీన్ పింక్ పర్ల్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. మంచి డిజైనర్ లుక్ వస్తుందండి. అండ్ ప్లెయిన్ పట్టు శారీ మీద ఈ ఒక్క జ్యువెలరీ వేసుకున్నా కూడా ఎంత బాగుంటారంటే అందరూ కూడా మీ జ్యువెలరీనే చూస్తారనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ సైడ్ కూడా మనకి పెండెంట్స్ చూడండి, పెద్ద పెండెంట్స్ వస్తాయి. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి పీకాక్ కాంబినేషన్, ఎలిఫెంట్ కాంబినేషన్, కింద ఫ్లవర్ డిజైన్, హ్యాంగింగ్స్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. విత్ పర్ల్ వస్తుందండి. వీటికి కావాలి అంటే మీకు బీడ్స్ కానీ అలా కూడా కస్టమైజేషన్ ఉంటుంది. మీకు పర్ల్ వద్దు, రూబీస్ కావాలి, ఎమరాల్డ్స్ కావాలి, సఫైర్స్ కావాలి, ఏదైనా సరే బీడ్స్ అయినా మీరు సెట్ చేసుకోవచ్చు. కంప్లీట్ కూడా హెవీ లుక్లో ఉండే కుందన్ హారం వస్తుందండి. అండ్ ఇలాంటివే కాదండి, మనకి ఇలా విక్టోరియన్ కాంబినేషన్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. విక్టోరియన్ కాంబినేషన్లో మీరు చూసినట్లయితే ఇది మంచి పేస్టల్ ప్యాటర్న్ అండి. ప్రెసెంట్ పేస్టల్ షేడ్స్ బాగా రన్నింగ్లో ఉన్నాయి కదా. అండ్ ఈ పెండెంట్ చూడండి ఎంత బాగుందో. లైట్ మనకి mint green, light blue, baby pink కాంబినేషన్స్తో చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ పెండెంట్ కూడా చూసారు కదా, ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి. విత్ పంప్కిన్ బీట్తో హైలైట్ చేస్తారు. అండ్ స్టోన్స్ కూడా మీరు చూడొచ్చు, మోజనైట్స్ కాంబినేషన్ వస్తుంది. బ్యూటిఫుల్ సెట్ అనమాట. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 79,000 అవుతుందండి కాస్ట్ వచ్చి. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా స్పెషల్గా డిజైన్ చేశారు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ చూడండి, ఒక పీకాక్ ప్యాటర్న్ లాగా చాలా చాలా బాగుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ కూడా మనం సింపుల్ లాంగ్ ఫ్రాక్స్ మీదకి అలా వేర్ చేసేలాగా ఉన్నాయండి. అండ్ విక్టోరియన్లోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. అండ్ ఇది చూడండి, మనకి బేబీ పింక్ కాంబినేషన్తో ఎంత ఎలిగెంట్గా ఉంది సెట్. కంప్లీట్ కూడా ఒక డిజైనర్ లుక్ వచ్చేస్తుందండి. అండ్ ఇది కనుక మీరు వేసుకున్నారంటే ఒక సెలబ్రిటీ లుక్ అనేది ఆబ్వియస్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ హారం పెండెంట్ చూడొచ్చు, చాలా పెద్ద పెండెంట్ వస్తుంది. విత్ మిడిల్లో 2 ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చేస్తారు. అండ్ బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు కంప్లీట్ కూడా డిజైనర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి వచ్చి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ కూడా మనకి చక్కగా పెండెంట్ ఏదైతే ఉందో అదే కాంబినేషన్తో మీకు ఇయర్ రింగ్స్ అనేది డిజైన్ చేశారండి. మనకి ఇయర్ రింగ్స్ కూడా కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. వీటిల్లో మనకి ఇలా హెవీ లాంగ్ ప్యాటర్న్లోవే కాదండి, మీకు చోకర్స్ కానీ సింపుల్ పెండెంట్స్ ఉంటాయి, బ్లాక్ బీడ్స్కి వచ్చే పెండెంట్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. వీడియోలో అన్నీ మేము షేర్ చేయలేము కదా, మీకు జస్ట్ ఐడియా కోసం కొన్ని ప్యాటర్న్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్ ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి, ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ మీరు చూసి తీసుకోవచ్చు. That EMI option కూడా ఉంటుందండి. సో ఆ ఈఎంఐ ఆప్షన్ కూడా మీరు చక్కగా పెద్ద జ్యువెలరీ ఏమన్నా తీసుకున్నప్పుడు అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దశావతారంలో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. దశావతారం కాంబినేషన్ వస్తుంది. లైక్ ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్లవర్ డిజైన్ వచ్చి ఆ కిందకు చూసారు కదా, గ్రీన్ బీడ్స్ మీద దశావతారం కాంబినేషన్స్ అనేది హైలైట్ చేస్తారు. ఇది కూడా మంచి మీకు డిఫరెంట్ సెట్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ దీనికి మిడిల్లో పెండెంట్ చూడండి ఎంత బాగుందో, విత్ మనకి బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్తో హైలైట్ చేశారండి. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మనకి ఏదైతే కాంబినేషన్ నెక్ సెట్లో వస్తుందో అదే ప్యాటర్న్ అనేది ఇయర్ రింగ్స్లో కూడా ఇచ్చారు. With beautiful rice pearl hanging వచ్చేస్తుంది. నెక్స్ట్ పాంచ్లడా అండి. పాంచ్లడా విత్ మోజనైట్స్ కాంబినేషన్ వస్తుంది. విత్ పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. పర్ల్స్ కూడా చూడండి మనకి గుత్తులు గుత్తులుగా ఉంటాయి. చాలా హెవీ సెట్ అండి. అండ్ మనకి కిందకు వచ్చేటప్పటికి ఒక చిన్న డ్రాప్ షేప్ ఇచ్చేస్తారు. ఇది మొత్తం కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుందండి. హెవీ లుక్లో ఉండే జ్యువెలరీ అనమాట. ఇవన్నీ కూడా మనం గోల్డ్లో తీసుకోవాలి అన్నా కూడా చాలా కాస్ట్ అవుతుందండి. ఈవెన్ వాటి మేకింగ్ ఛార్జెస్కి అయ్యే ఖర్చుతో మీకు ఈ జ్యువెలరీ పర్చేస్ చేసుకోవచ్చు. దట్టు మనకి ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత యూజ్ చేసుకున్న తర్వాత మీరు రిటర్న్ చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ తీసుకోవచ్చు, వేరే జ్యువెలరీ అనేది అందులో మీరు రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కనుక మీరు కాల్ చేశారంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. త్రూ అలా కూడా మీరు జ్యువెలరీ అనేది పర్చేస్ చేస్తారు. అండ్ మనకి డైమండ్ స్టైల్ కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటుందండి. ఇది డైమండ్ స్టైల్లో ఉండే ఒక బ్యూటిఫుల్ యూ షేప్ హారం అనమాట. అండ్ దీనికి కనుక మనం చూసినట్లయితే కంప్లీట్ కూడా అసలు ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, సీజెడ్స్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ మనకి కిందకి పెండెంట్ వచ్చి డబల్ స్టెప్ పెండెంట్ వస్తుందండి. అండ్ పెండెంట్లో కూడా చూసారు కదా, రూబీ అలాగే ఎమరాల్డ్ బిగ్ స్టోన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగుందో. ఇవి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకి చక్కగా కొంచెం పెద్ద వస్తుంది. ఇంత పెద్ద హారంకి మనకి పెద్ద ఇయర్ రింగ్స్ వస్తాయండి. అండ్ మనకి డైమండ్ వాటిల్లో సింపుల్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. మనం రెగ్యులర్ డ్రెస్సెస్ మీద, డిజైనర్ శారీస్ మీద వేర్ చేయడానికి సింపుల్ సెట్స్ ఉంటాయి కదా, లైక్ వాటిల్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. బట్ ఈ వీడియో ఏంటంటే స్పెషల్లీ మనకి ఫెస్టివల్స్ రాబోతుంది, మ్యారేజ్ సీజన్ ఉంది కదా, సో అందుకని హెవీ సెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. హారమ్స్ మనకి డైమండ్స్లో హెవీ సెట్స్ చూసాం కదండి. డైమండ్స్లో సింపుల్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందన్నమాట. సింపుల్ డైమండ్ సెట్ అండి, మనకి చేంజబుల్ ఆప్షన్తో వస్తుంది. అండ్ ఇక్కడ స్టోన్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేటప్పటికి క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి మనకి కుందన్ కాంబినేషన్ వస్తుందండి. కుందన్ విత్ నెక్లెస్ అనమాట. కింద కూడా పర్ల్ హ్యాంగింగ్స్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ రామ్ పరివార్ కాంబినేషన్. ఇలా మనకి నెంబర్ ఆఫ్ సెట్స్ ఉంటాయండి. నక్షి కాంబినేషన్లో కంటే స్టైల్స్, ఫ్యూజన్ జ్యువెలరీ చాలా ఉంటాయి. ఇది వచ్చి కొంచెం కంటే టైప్లో ఉంటుందండి. ఇలా మనకి నెంబర్ ఆఫ్ జ్యువెలరీ కలెక్షన్స్ ఇవన్నీ మనం ఏదైతే చూస్తున్నామో అవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి హెవీ నక్షి అనమాట. నక్షి విత్ పంకిన్ బీడ్స్ వస్తుంది. అండ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందండి. సిఓడి ఫెసిలిటీ ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. దీనికి చూసారు కదా బ్యూటిఫుల్ జుమ్కాస్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు స్టోర్లో ఉంటాయి. వీటితో పాటు మనకి బీడ్స్ కాంబినేషన్లో వచ్చే చోకర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ చోకర్స్ మనం చూసినట్లయితే నక్షి కాంబినేషన్ ఉంది, మోజోనైట్స్ ఉన్నాయి, విక్టోరియన్ ప్యాటర్న్స్ ఉంది, కుందన్ స్టైల్ ఉంది, చాలా కలెక్షన్ ఉండిందండి. ఇవన్నీ కూడా కంప్లీట్ మనకి డిజైనర్ కాంబినేషన్లో ఉంటుంది. దట్టు మీకు కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు ఏదైనా ప్యాటర్న్ కనుక నచ్చి ఆ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. అండ్ ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బట్ అదైతే 35 to 40 working days అయితే పడుతుందంటండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ అండి. కంప్లీట్ కూడా డిజైనర్ కాంబినేషన్ మీకు మోజోనైట్స్ విత్ కోరల్ ప్యాటర్న్తో అయితే హైలైట్ చేసేస్తారు.
అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. ఇక్కడ బ్యాంగిల్స్లో చూడొచ్చు, మనకి సింపుల్ బ్యాంగిల్స్ నుంచి ఇలా సింపుల్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ బ్యాంగిల్స్ వరకు కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇది చూసినట్లయితే మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, బ్రాడ్ బ్యాంగిల్ వస్తుంది. అండ్ మనకి ఇలా నక్షి కాంబినేషన్లో లక్ష్మీదేవి అమ్మవారితో పోటాస్ కాంబినేషన్లో ఉన్నాయి. అండ్ వీటిల్లో కూడా మనకి ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది, చాలా బాగుంది కదా. సీజెడ్స్, రూబీ, ఎమరాల్డ్స్ వస్తాయి. పీకాక్ ప్యాటర్న్ అండి. సీజెడ్స్, ఎమరాల్డ్, రూబీ కాంబినేషన్లో పీకాక్ ప్యాటర్న్తో వస్తుంది. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట. అండ్ వీటిలో స్టోన్స్ కాంబినేషన్ అంటే ఇలా మీరు ప్రిఫర్ చేయొచ్చు. వీటిలో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ ఇవి చూడొచ్చు, నవరత్నం ప్యాటర్న్ అనమాట. నవరత్నం కూడా ఫుల్ ట్రెండ్ ఉంటుంది. మనకి ఏ కలర్ శారీ అయినా ఏ కలర్ డ్రెస్ అయినా పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇవైతే ఫాస్ట్ మూవింగ్ బ్యాంగిల్స్ అండి. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ బ్యాంగిల్స్లో అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇక్కడ ఇది చూసినట్లయితే డైమండ్ స్టైల్ వస్తుందండి. డైమండ్ స్టైల్ బ్యాంగిల్ ఉంటుంది. మనకి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు డ్రాప్ షేప్లో హైలైట్ చేస్తారు. ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మనకి 2 బ్యాంగిల్స్ కలిపి కూడా అప్రాక్స్ 15,000 16,000 మిడ్ రేంజ్లో వచ్చేస్తుంది. ఈ రేంజెస్లో మనకి చాలా ప్యాటర్న్స్ వస్తాయండి. ఇవైతే డైలీ వేర్ యూస్ చేసేది కాదండి, అకేషనల్ వైజ్గా యూస్ చేయాల్సిన జ్యువెలరీ. ప్యూర్ 92.5 సిల్వర్ మీద gold plating, 22 carat gold plating వస్తుంది. అండ్ మీకు ఫ్యూచర్లో ఏదైనా లైక్ ఒక స్టోన్ ఊడిపోవడం అలా ప్రాబ్లం అయితే మాక్సిమం రాదు. అలా వచ్చినా కూడా వీళ్ళే మీకు సర్వీస్ అనేది చేసిస్తారు. అండ్ ఇలా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా మనకి 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్లో ఉంటుందండి. ఇది వచ్చి రోజ్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. లైక్ మనం ట్రెండీగా డిజైనర్ శారీస్ కానీ డిజైనర్ డ్రెస్సెస్ అలా కుర్తీస్ మీద వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ మనకి బడ్జెట్లో వస్తాయి, 2000 ఆ రేంజెస్లో ఉంటుంది. మనకి ఆ ప్యాటర్న్ని బట్టి డిజైన్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చి చూసారు కదా, బ్యూటిఫుల్ డైమండ్ స్టైల్ అండి. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇలాంటి వాటిలో మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. లైక్ ఇలా రింగ్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. అండ్ ఇలా మనకి హెవీ పార్టీ వేర్లో ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంటుందండి. లైక్ చాన్బాలి స్టైల్ కానీ షాన్లియర్స్ టైప్ నక్షి కాంబినేషన్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. వీటిల్లో మనకి విక్టోరియన్ మోజనైట్ స్టైల్ ఉంటుంది. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి.
చూసారు కదండి కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి కలెక్షన్ మీకు మోర్ అప్డేట్స్ కావాలి అంటే వీళ్ళ ఫేస్బుక్ పేజ్ లింక్, అలాగే Instagram page link, Twitter link ఉంది, అలాగే వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. త్రూ ఆ లింక్స్ ద్వారా మీకు డైలీ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్ స్టోర్కి కనుక విజిట్ చేశారంటే ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ జ్యువెలరీ కలెక్షన్స్ ఉంటుందండి. అలాగే కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ తోటి వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుందండి. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.